హాయ్ ఫ్రెండ్స్, మీ దగ్గర పంజాబ్ నేషనల్ బ్యాంక్ అకౌంట్ ఉంటే కనుక మీరు ఈ పిఎన్బి వన్ అనే ఒక మొబైల్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అది డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీరు ఈజీగా ట్రాన్సాక్షన్స్ చేయొచ్చు. తర్వాత మీ స్టేట్మెంట్స్ అవి చూసుకోవాలన్నా అవన్నీ కూడా మీరు ఈజీగా ఈ యాప్ ఓపెన్ చేసి అన్నీ చెక్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఆ పిఎన్బి వన్ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ముందుగా మీ ప్లే స్టోర్లోకి వెళ్ళి పిఎన్బి వన్ అని సెర్చ్ చేయండి. సో ఇక్కడ మీకు పిఎన్బి వన్ అనే యాప్ వచ్చింది కదా, సో దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. సో ఇన్స్టాల్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇన్స్టాలేషన్ అవుతుంది. డౌన్లోడ్ అయ్యాక మీకు సో ఇక్కడ ఇన్స్టాల్డ్ అని వచ్చింది ఇక్కడ. సో మీరు ఇక్కడ ఈ ఓపెన్ అని క్లిక్ చేయండి. ఓపెన్ అని క్లిక్ చేయగానే ముందుగా మనం ఫస్ట్ టైం ఇది చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని పర్మిషన్స్కి అలౌ చేయవలసి ఉంటుంది. Allow P N B one to take pictures and record video అనేసి. So while using the app అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. అలాగే లొకేషన్ కూడా వైల్ యూజింగ్ the app అని సెలెక్ట్ చేయండి. ఓకే, అలౌ ప్రెస్ చేసిన తర్వాత సో ఇక్కడ ప్రొసీడ్ టు లాగిన్. సో మన దగ్గర ఆల్రెడీ అకౌంట్ ఉంది కాబట్టి ప్రొసీడ్ టు లాగిన్ అని సెలెక్ట్ చేద్దాము. సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు యూజర్ ఐడి ఏదైతే ఉందో మీ యూజర్ ఐడిని ఎంటర్ చేయవలసి ఉంటుంది. యూజర్ ఐడి అనేది మీ కస్టమర్ నంబరే, మీ పాస్బుక్లో ఉంటుంది. సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. సో ఈ విధంగా మీరు మీ యూజర్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత సైన్ ఇన్ అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ముందుగా మీ మొబైల్ నంబర్ అవి వెరిఫై అవుతాయి. సో మీ మొబైల్లో మీరు ఏదైతే బ్యాంక్లో ఇచ్చి ఉంచారో రిజిస్టర్డ్ మొబైల్ నంబర్, ఆ మొబైల్ నంబర్తోనే మీరు చేయవలసి ఉంటుంది. సో సిమ్ని సెలెక్ట్ చేసుకున్నాక కంటిన్యూ అని చెప్పండి. సో ఇప్పుడు ఒక ఆటోమేటిక్గా ఒక ఎస్ఎంఎస్ వెళ్ళి అది వెరిఫికేషన్ అవుతుంది. అది అయిన తర్వాత మీకు ఇక్కడ కంటిన్యూ అని డిస్ప్లే అవుతుంది. సో దీని మీద మళ్ళీ సెలెక్ట్ చేయండి. సో ఇక్కడ ఇంకా వెరిఫికేషన్ ప్రాసెస్ అవుతుంది.
సో ఒక ఓటీపీ మన మొబైల్కి వచ్చి ఉంటుంది. సో అది మీరు ఆటోమేటిక్గా ఇక్కడ రీడ్ అయ్యి ఇక్కడ ఆటో రీడ్ అయిపోతుంది. లేదంటే కనుక మీరు అక్కడ ఎస్ఎంఎస్లో చూసుకుని ఆ ఓటీపీని ఇక్కడ టైప్ చేయవలసి ఉంటుంది. ఓటీపీ టైప్ చేసిన తర్వాత ఇక్కడ కంటిన్యూ మీద మళ్ళీ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ముందుగా మనము ఒక పాస్వర్డ్ని మన ఈ పిఎన్బి వన్ యాప్కి ఒక ఎంపిన్ని సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆ ఎంపిన్ ద్వారా మీరు నెక్స్ట్ టైం మీరు పిఎన్బి వన్లో లాగిన్ అవ్వాలంటే ఈ ఎంపిన్ యూస్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ముందుగా మీరు కొత్త ఎంపిన్ని సెట్ చేసుకోండి, ఫోర్ డిజిట్స్. సో మళ్ళీ అదే ఎంపిన్ని మళ్ళీ ఇంకోసారి కన్ఫర్మేషన్ కోసం ప్రెస్ చేయండి, టైప్ చేయండి. చేసిన తర్వాత మళ్ళీ సబ్మిట్ అని క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎంపిన్ సెట్ సక్సెస్ఫుల్లీ అని వచ్చింది కదా. సో ఇప్పుడు మనము మళ్ళీ సైన్ ఇన్ చేద్దాం మన పిఎన్బి వన్ యాప్లోకి. సో ఇక్కడ ఎంటర్ అయ్యాం మనం, పిఎన్బి వన్ యాప్లోకి ఎంటర్ అయ్యాము. సో మనం ప్రతిమారు మనం ఈ యాప్ ఓపెన్ చేసుకున్నప్పుడు ఈ ఎంపిన్ అయితే ఎంటర్ చేయవలసి ఉంటుంది. సో మీరు ఆ ఎంపిన్ని జాగ్రత్తగా గుర్తుంచుకోండి, ఎక్కడైనా నోట్ చేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ అదే ఎంపిన్తో మనం ఇక్కడ లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ మనము మళ్ళీ మన పిఎన్బి వన్ అకౌంట్లోకి వచ్చాము. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా ఆప్షన్స్ మీకు కనిపిస్తున్నాయి. సో ఈ యాప్ ద్వారా మనము ఎవరికైనా డబ్బులు పంపించవచ్చు, వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయొచ్చు, పేమెంట్స్ చేసుకోవచ్చు, అలాగే బిల్స్ కూడా పే చేసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ బిల్స్ చేసుకోవచ్చు. అలాగే స్కానర్ ద్వారా మనము క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి కూడా డబ్బులు పంపించవచ్చు. సో ఈ ఫెసిలిటీస్ అన్నీ మనకి, అలాగే మన బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ ఫెసిలిటీస్ అన్నీ మనం ఈ పిఎన్బి వన్ యాప్ ద్వారా మనం వాడుకోవచ్చు. సో మళ్ళీ ఒకసారి ఇక్కడ మీకు లాగౌట్ అయిపోండి. మీ యాప్ పిఎన్బి యాప్లోంచి లాగౌట్ అవ్వాక do you want to rate us అని అడుగుతుంది. అది మీ ఇష్టము, మీకు రేట్ చేయాలంటే చేయొచ్చు. So do you want to log out అనేస్తే లాగౌట్ అయిపోయాం మనం. You have been logged out successfully. Okay, ఇప్పుడు మనం లాగౌట్ అయిపోయాం కదా. మళ్ళీ మీకు నెక్స్ట్ టైం మీ పిఎన్బి వన్ యాప్లో కనుక లాగిన్ అవ్వాలంటే ముందుగా పిఎన్బి వన్ యాప్లోకి వెళ్ళవలసి ఉంటుంది.
సో ఇక్కడ ఇందాక ఎంటర్ చేసిన విధముగా మీరు మీ ఎంపిన్ ఏదైతే సెట్ చేసుకున్నారో అది ఎంటర్ చేసుకుని, సో మళ్ళీ మనం మన యాప్లోకి వచ్చేసాం, మన అకౌంట్లోకి. సో ఇక్కడ మీరు ఏమైనా ట్రాన్సాక్షన్స్ అన్నీ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు మీ మొబైల్లో పిఎన్బి వన్ అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.